చాలయ్యా చాలయ్యా నీ కృప చాలయ్యా, మేలయ్యా మేలయ్యా నాకది మేలయ్యా.
తన తల్లిదండ్రులను ప్రేమించి మీరు ఇచ్చిన చక్కటి బాబును బట్టి స్తోత్రం. గత 2 సంవత్సరాలు మీ రెక్కల చాటును కాపాడి మరొక సంవత్సరం అని దయా కిరీటాన్ని ఇచ్చినందుకు స్తోత్రం. ఈ బిడ్డ భూమి మీద పెరిగి పెద్దవాడై గొప్ప భక్తుడు, నీతివంతుడు, పరిశుద్ధుడు, విద్యావంతుడు, దీర్ఘాయుష్మంతుడు, గొప్ప ప్రయోజకుడగునట్లు మీరు ఆశీర్వదించి దీర్ఘాయువుతో నింపమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday.
పరిశుద్ధుడైన మా తండ్రి, అదృశ్య దేవుని స్వరూపుడు ఉండి సర్వసృష్టికి ఆది సంభూతుడుగా ఉన్న మా ప్రభువ, మీకు స్తోత్రం. ఈ సంఘం మీద మీ అదృశ్య హస్తమును చాపి పేరు పేరు వరుసన ప్రతి వ్యక్తిని, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. నా ప్రభువ, మా రక్షక, మీకు స్తోత్రము నాయన. మా గుడారములో క్షేమముండునట్లు మీరు ఆజ్ఞాపించండి. అందుకు ప్రభువ, శత్రువు అయ్యా మరి శత్రువును మీరు నిర్మూలించండి. కుటుంబాల్లో సమాధానం ఇవ్వండి. సేవకులను చేర్చుకొని ఆతిథ్యమిచ్చే బిడ్డలుగా బ్రతుకున్నట్లు దీవించండి. నీ దాసుడు తండ్రి దైవజనుడు జోసెఫ్ రెడ్డి గారిని, నీ దైవ సేవకురాలు ప్రభు శారమ్మ గారిని బట్టి స్తుతిస్తున్నాను నాయన. వీరిని, వారి బిడ్డలను, సంఘాన్ని, సేవకులందరినీ, ఇక్కడ సహకారులందరినీ, ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. అన్ని విషయాలలో వర్ధిల్ల చేసి మీ రాకడకై సిద్ధపరచండి. అయ్యా, బలహీనులైన వారికి స్వస్థతనివ్వండి ప్రభా. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి ఇబ్బందులు తొలగించండి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని, మీ రాకడకి సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము చేరువచ్చిన మనకును సకల పరిశుద్ధులకి, జోసెఫ్ రెడ్డి గారి కుటుంబానికి ఆయన కృప, ఆయన సన్నిధి సదాకాలము తోడయ్యుండి కాపాడునుగాక. ఆమేన్. వందనాలండి.